జహీరాబాద్ వ్యవసాయ సహాయ కేంద్రంలో వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా రైతులకు పనిముట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు, ఆత్మ కమిటీ చైర్మన్ రామలింగారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రైతులకు rotavator, power sprayer, battery sprayer, power weeder వంటి వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే వ్యవసాయ యాంత్రీకరణతో సాగు ఖర్చులు తగ్గి పనితీరు మెరుగవుతుందని చెప్పారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని రైతులు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆధునిక పరికరాల వినియోగంతో దిగుబడులు పెరిగే అవకాశం ఉందని తెలిపారు.
ఏమేమి అవి ఇవ్వండి.
ఇది ఏమో పవర్ వీడర్.
బ్రష్ కట్టర్ సార్, ఇట్లా గడ్డి కట్ చేయడానికి గట్ల మీద
రోడ్ సైడ్ కట్ చేస్తుంటారు కదా సార్.
కట్ చేస్తాం. ఇంకా మనం సార్ రోటోవేటర్ కూడా ఇస్తాం సార్, ట్రాక్టర్ నడిచే రోటోవేటర్. వెనుక మనం కట్ చేసినాక భూమి అవి కూడా ఉన్నాయి సార్. కానీ మనకు రైతుల నుంచి రెస్పాన్స్ తక్కువ వస్తుంది. రైతుల నుంచి రెస్పాన్స్ వస్తుంది.
మేడం.